ఈనాడు చాలామంది విశ్వాసులు రక్షణ పొందిన వారు ఆధ్యాత్మిక జీవితంలో నేను అలా చేయాలి, ఇలా చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అనుకుని కొన్ని బెడిసి కొట్టేపాటికి ఇక దేవుని సన్నిధిలో ఆ పనులు చేయటం మాని నేను ఏం చేయాలరా బాబు అని బయటికి వెళ్తుంతోటే కొన్ని శోధనలు, అవమానాలు, వ్యతిరేకతలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. దేవుడే తెస్తాడు వాటిని. వింటున్నారా? ఎవరు తెస్తారు? 40 సంవత్సరాలు మోషేని ఈ మిద్యాను అరణ్యానికి తీసుకెళ్ళిపోయింది దేవుడే. రక్షణ పొందిన తర్వాత నిన్ను కొన్ని శ్రమల గుండా నడిపించేది దేవుడే. ఎందుకు తెలుసా? నీలో తగ్గింపు రావడానికి, నీలో సహనం రావడానికి, నీలో అణుకువ రావడానికి, నీలో విధేయత రావడానికి, ఎవరిని ఏదన్నా అంతే తొందరపడకుండా ఉండడానికి.